నటి సమంత రుతుప్రభు. సమంత ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమై బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో హీరోయిన్గా యాక్ట్ చేసి ఈరోజు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకుంది. నటిగానే కాకుండా రీసెంట్గానే శుభం అనే మూవీతో ప్రొడ్యూసర్గా కూడా మంచి గుర్తింపు దక్కించుకుంది సమంత. సమంత రెండు వేల పదిహేడులో నాగచైతన్యతో ప్రేమ వివాహం చేసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకొని విడిపోయింది. ఆ తర్వాత సమంతకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎదురయ్యి హెల్త్ పరంగా ఎంతో సఫర్ అయిన సమంత ఇప్పుడిప్పుడే కోలుకున్నప్పటికీ నాగచైతన్య మాత్రం శోభితని ప్రేమ వివాహం చేసుకుని లైఫ్లో మూవ్ అయినయ్యాడు. కానీ సమంత మాత్రం తన ప్రేమ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు. అయితే సమంత గత కొద్ది రోజులుగా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నారంటూ గత కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నప్పటికీ వాటిపై ఆమె ఎలాగూ స్పందించకుండా ఎప్పటికప్పుడు రాజ్తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తుండటంతో ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రీసెంట్గానే సమంత డెట్రాయిట్ వెకేషన్లో చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా సమంత ఆ వెకేషన్లో డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో పాటు తన చెల్లి ఫ్యామిలీతో కలిసి సందడి చేశారు. ఆ ఫొటోస్ చూసిన అభిమానులంతా సమంతకు రాజ్తో ఉన్న బంధం ఏంటి అంటూ కొంతమంది క్వశ్చన్స్ చేయగా ఆమెకు తన పర్సనల్ లైఫ్ గురించి చెప్పుకోవటం ఇష్టం లేదంటూ మరికొంతమంది సోషల్ మీడియా వేదికగా పలు వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సమంత రాజ్తో ఉన్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.